So hi guys, welcome back to Off Screen Muchatlu. అయితే మనం ఈరోజు అరుణాచలం అయితే బయలుదేరుతున్నాం డైరెక్ట్గా దిండిగల్ నుంచి. అయితే మేము ఇక్కడ బస్ స్టాప్లో కొంచెం చాయ్ తాగేసి డైరెక్ట్గా ట్రైన్స్ అయితే మనకు లేవు, బస్సు మీద అయితే ట్రావెల్ చేయాలి ఇప్పుడు. అయితే మనకి దిండిగల్ నుంచి అండ్ విల్లుపురం జంక్షన్లో ట్రైన్లో దిగేసాము వందే భారత్.
లేదురా, మనం కలుపుకోలేదు.
అక్కడి నుంచి మేము బస్కి అయితే ట్రావెల్ చేస్తున్నాం.
ఎక్కడికైతే ఇప్పుడు
ఇక్కడ నుంచి సిక్స్టీ కేఎం అయితే ఉంటుంది. వీళ్ళిద్దరిది వచ్చేసి గాజువాక.
తిరువన్నామలై తర్వాత
వీళ్ళిద్దరూ మాతో అంటే అరుణాచలం వస్తున్నారు, అందుకోసం మేము మీ నలుగురం కలిపి వెళ్తున్నాము. అయితే మేము ఇక్కడ బస్సు అయితే ఎక్కేసాం. మనకి ఇక్కడ టికెట్ ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది, ఎందుకంటే మాకు ముగ్గురికి కలిపి వన్ ట్వంటీ రూపీస్ అయితే తీసుకున్నారు అరవై కిలోమీటర్లకి. సో చూసారు కదా అరుణాచలం ఆ కొండ చుట్టూ మనం గిరి ప్రదక్షిణ చేయాలి.
సో ఫైనల్గా మనం అనుకున్న డెస్టినీకి అయితే చేరుకున్నాం, రాజగోపురం చూసారు కదా. అయితే మనం ఇక్కడ హారతి ఇచ్చుకొని గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయాలి. సో ఇక్కడ అందరూ హారతి ఇస్తున్నారు. మనం ఫస్ట్ ఇక్కడ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని కంప్లీట్ చేసుకొని అప్పుడు గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఎందుకంటే మనకి ఇది ఎయిట్తో క్లోజ్ క్లోజ్ అవుతుంది కాబట్టి కొంచెం మేము ముందే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తాం. సో ఫైనల్గా మనం అనుకున్న డెస్టినీకి అయితే చేరుకున్నాం, గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేస్తున్నాం. అయితే ఇక్కడ మనం హారతి వెలిగించి గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయాలి. సో ఫస్ట్ దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాం.
మనకి గిరి ప్రదక్షిణ అనేది దర్శనం అయ్యాకైనా చేయొచ్చు, దర్శనం కాకముందైనా గిరి ప్రదక్షిణ వచ్చి దర్శనం చేయొచ్చు. మాకు టైమింగ్ సరిపోవట్లేదు కాబట్టి మేము ముందు దర్శనం చేసుకుని తర్వాత గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేస్తున్నాం.
నంది నందీస్.
అయితే మనకి ఈ టెంపుల్లో మనకి మ్యాక్సిమం నైన్ థర్టీ అయితే క్లోజు. ఈలోపు మనం గిరి ప్రదక్షిణ చేయాలంటే టెన్ థర్టీ లెవెన్ అయిపోతుంది. అందుకోసం మేము త్వరగా వెళ్ళి వచ్చేస్తున్నాం. సో టెంపుల్ దర్శనం అయితే కొంచెం ఫాస్ట్గా అయితే అయిపోయింది. కొంచెం అంటే నార్మల్ టైం కాబట్టి పర్లేదు, బిజీ టైం అయితే ఖాళీ ఉంటుంది ఇది. సో ఇక్కడ చూసారు బల్లి మీకు కనిపిస్తుంది. అంటే ఈ చెట్టు మీద తొమ్మిది మంది ఋషులు అయితే ఉంటారంట. అది బల్లి రూపంలో కనిపిస్తారు. అది మీకు కనిపిస్తే అంటే మంచిదంట.
అయితే మేము డైరెక్ట్గా ఇప్పుడు తిరుపతి అయితే బయలుదేరుతున్నాం. అయితే మనకి నైట్ అయితే నైన్ థర్టీకే ఉంది మనకి ట్రైన్ తిరుపతికి. తిరుపతికి అయితే మేము బయలుదేరి తిరుపతి దర్శనం చేసుకొని డైరెక్ట్గా విశాఖపట్నం అయితే వెళ్ళిపోతాం. సో చూసారు కదా మొత్తం వ్యూ ఎలా ఉందో బ్యాక్ సైడ్.
సో మనకి కొండ చుట్టూ మొత్తం తొమ్మిది లింగాలు అయితే ఉంటాయి. ఈ తొమ్మిది లింగాలు ప్రతి లింగానికి కూడా దర్శించుకొని ఇక్కడ రమణ మహర్షి ఆశ్రమంలోకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ మీరు ఒక వన్ అవర్ అయినా టైం స్పెండ్ చేయండి. ఇక్కడ ఎంతోమంది ఫారినర్స్ కానీ చాలా చాలామంది సెలబ్రిటీలు కూడా వచ్చి ఇక్కడ మెడిటేషన్ అయితే చేస్తారు. ఇది రమణ మహర్షి వాళ్ళు ప్రత్యేకంగా నిర్మించారు అతని రూము. అంటే ఆ గదిలో అతను వాడే వస్తువులు అన్నీ కూడా ఇతను సపరేట్గా వెళ్ళి ఒక మ్యూజియం టైప్లో పెట్టుకున్నారు. సో అప్పటి కాలంలో వాడే వస్తువులు చూసారు కదా ఎలా ఉన్నాయో.
మ్యాక్సిమం ఎలాగైనా మీరు తప్పకుండా ఇక్కడ వన్ అవర్ కాకపోయినా హాఫ్ అన్ అవర్ అయినా టైం స్పెండ్ చేయండి.
మనం
మ్యాక్సిమం గిరి ప్రదక్షిణ అనేది ఎర్లీ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ స్టార్ట్ చేయండి. మధ్యలో అయితే స్టార్ట్ చేయవద్దు, ఎందుకంటే ఎండకి మీకు కాళ్ళు చాలా కాలిపోతాయి. ఇది ఫైనల్గా ఇది వచ్చేసి మోక్ష మార్గం. దీంట్లో నుంచి వస్తే మనకున్న కష్టాలు, మనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తొలగిపోతాయని వాళ్ళ నమ్మకం. సో ఇది ఫైనల్గా మనం డెస్టినీ.
సో ఫైనల్గా అయితే మనం ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయ్యాం. ఇప్పుడు వచ్చేసి టైము టెన్ అవుతుంది. సో టెన్ అయితే అవుతుంది. మనం యాక్చువల్గా ఫోర్ థర్టీ కల్లా మనం రీచ్ అయిపోయాం టెంపుల్కి అయితే. సో టెంపుల్ చూసుకుంటే మనం చూసారు కదా, ఫోర్ థర్టీకి అట్లా రీచ్ అయిపోయాం మనం. అంటే టోటల్ ఫోర్ థర్టీ అంటే ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ అయితే పట్టింది జర్నీ వచ్చేసి. ఇంకా ఫ్రీగా నడుచుకుంటే మినిమం ఫైవ్ అవర్స్ అయితే పట్టచ్చు, ఫైవ్ టు సిక్స్ అవర్స్ అయినా పట్టచ్చు. మీరు నడిచే దీన్ని బట్టి ఉంటుంది. సో చూసారు కదా.
సో ఈ టెంపుల్ చుట్టూ సత్రాలు అనేవి చాలా ఉంటాయి, మీకు తక్కువలో లోకల్ కూడా దొరుకుతాయి, తీసుకోండి. సో ఇది గైస్ ఓవరాల్గా. Thank you for watching. Bye bye. Jai Hind.